Hi guys, welcome back. ఈ యొక్క వీడియో అనేది యూట్యూబ్ డిలీట్ చేయముందుకే చూసేసేయండి, లేదంటే మాత్రం ఎప్పుడు ఎలా పోతుందో ఎక్కడ ఏమవుతుందో నాకైతే తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కేసు మనందరికీ కూడా తెలిసిందే కదా, సుగాలి ప్రీతి కేసు. మనకి లైక్ ఆల్మోస్ట్ ఒక seven and half seven years అయితే అయిపోతుంది భయ్యా, దగ్గర దగ్గర సెవెన్ ఇయర్స్ బ్యాక్ జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇప్పటికీ కూడా తేలలేదు. రీసెంట్గా వచ్చినటువంటి అప్డేట్ లైక్ ఫిబ్రవరి మనకి ఫిబ్రవరిలో మనం చూసుకున్నట్లయితే ఎయిటీన్త్ రోజున మనకి CBI వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి మనకైతే ఈ యొక్క అప్డేట్ రావడమే జరిగింది. ఏమని, వనరులు లేవు, మా దగ్గర స్టాఫ్ లేరు, అందుకని చెప్పేసి ఈ యొక్క కేసుని మేము హ్యాండిల్ చేయలేము, ఈ యొక్క కేసు చిన్నది కాదు పెద్ద కేసు అని చెప్పేసి తిరస్కరించడం అయితే జరిగింది. అంటే లైక్ ఈ యొక్క కేసుని మేము హ్యాండిల్ చేయలేమని చెప్పేసి డైరెక్ట్గా చెప్పడం అయితే జరిగింది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, స్టాఫ్ మెంబర్స్ లేరా? ఎవరు లేరా స్టాఫ్ మెంబర్స్? ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఒక ఐదుగురు మీకు దొరకట్లేదా స్టాఫ్ మెంబర్స్? అట్లీస్ట్ వాళ్ళు వాళ్ళు ఎవరైతే ఎక్యూజ్ మనకి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడుగుతున్నారు కదా, వాళ్ళనైనా మీరు చేయలేరా, అపాయింట్ చేయలేరా? ఇది అపాయింట్ చేయలేరు ఫస్ట్ ఆఫ్ ఆల్, అది పక్కన పెట్టుకోండి. ఇక మరి నెక్స్ట్ కేసు ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు ఇది దాదాపుగా ఏడు సంవత్సరాల నుంచి వెళ్ళి ఇప్పటి వరకు కూడా ఒకటే పోరాటం చేస్తూనే ఉన్నారు. ఇంతవరకు కూడా ఒక్కసారి కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసి ఈ టైంకి మనకి లైక్ ఒక ఎయిట్ మంత్స్ లేకపోతే ఒక సెవెన్ మంత్స్ అయితే కంప్లీట్ అవుతుంది. ఈ సెవెన్ మంత్స్లో ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ యాక్షన్ తీసుకోలే, అవునా? మరి అప్పుడు ఏమన్నారు? ఫస్ట్ నేను నా దగ్గర అధికారం లేదు, నా అధికారం ఉంటే నేను చేయగలుగుతాను, ఇంత ఇలాంటి వాళ్ళకు ఎంతో మందికి నేను సహాయం చేయగలుగుతాను అని చెప్పేసి చెప్పారు. తీరా చూస్తే ఎయిట్ మంత్స్ అవుతుంది, ఒక్కరు కూడా దాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు, చేసిన వాళ్ళు లేరు. ఎవరు? పవన్ కళ్యాణ్ గారే ఏం చెప్పారు, ఆయన బిజీలో ఆయన ఉన్నాడు, ఏ కేసు ఎవరు ముట్టుకోలే. ఇక మరి వనరులు లేవని అంటే లైక్ స్టాఫ్ మెంబర్స్ లేరని, వాళ్ళకు సంబంధించినటువంటి ఎక్కువ అది ఇది చేయాలి అది చేయాలని చెప్పేసి మీరు కేసుని తప్పుదో ఎప్పుడో పట్టించేసారు, ఇప్పుడు కాదు ముచ్చట, ఎప్పుడో తప్పుడు పట్టేశారు. అది జరిగిన ఇన్సిడెంట్ జరిగిన కొత్తలోనే ఈ యొక్క కేసుని తప్పుడు పట్టించడానికి ఎంతో మంది ట్రై చేశారు. ఇప్పటికి కూడా అది అలానే ట్రై అవుతూనే ఉంది, ఇప్పటికీ కూడా అది ఇంకా కూడా ఎప్పుడు తప్పుడు కూడా ఈ యొక్క కేసుని ఎప్పుడు మళ్ళీ ఇంకా కొద్దిగా పట్టాలు ఎక్కుతుంది అనే మూమెంట్లో మళ్ళీ మీరు ఏం చేస్తారు, కథం పక్కకు తప్పిస్తూనే ఉంటారు. అది ఎవరైనా కానీ రెండు గవర్నమెంట్స్ మానే రెండు గవర్నమెంట్స్ కూడా ఎక్కడ కూడా మీకైతే ఈ కేసుకు సంబంధించినటువంటి జస్టిస్ అనేది చేయలేకపోతున్నారు. ఎందుకు? మీ దగ్గర ఎవిడెన్స్ అనేవి క్లియర్ కట్గా ఉన్నప్పుడు యాక్షన్ తీసుకోవడంలో లోపం ఎందుకు వస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, ఇది ఒక్కరి ఒక్కరి దగ్గర నుంచి అయితే ఆగిపోదు. ఇది అట్లీస్ట్ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీ అక్కో మీ చెల్లికో జరిగితే ఇట్లనే ఇట్లనే రియాక్ట్ అవుతారా చెప్పండి?
మీరు అధికారంలో ఉన్నారు కదా, మీ అక్కకో మీ చెల్లికో జరిగితే ఇట్లానే ఉంటుందా చెప్పండి? వాళ్ళకైతే మాత్రం కంప్లీట్ అది సెక్యూరిటీ అది ఇది అని చెప్పేసి ఎక్కడెక్కడ లేని వాళ్ళ కోసం మాత్రం ఇక్కడ అక్కడ లేని వాళ్ళు పోతా వచ్చి ఇది చేస్తూ ఉంటారు. ఒక కామన్ పీపుల్కి ఇలా జరిగితే ఎవరు పట్టించుకోరు, ఎవరు కూడా మాకు స్టాఫ్ మెంబర్స్ లేరు, మాకు అది లేదు ఇది లేరు అని చెప్పేసి వదిలిపెడతారు. ఇది ఎక్కడ న్యాయం? ఒక అధికారంలో ఉంటే మాకు పనులు నడిస్తే, అధికారంలో లేకపోతే పనులు నడితే, అంతేనా? మీరు చెప్పారు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చెప్పారు? నాకు అధికారం లేదు, నాకు అధికారం వస్తే నేను అలాంటి వాళ్ళకు నేనైతే హెల్ప్ చేస్తానని చెప్పారు. వచ్చి ఎనిమిది ఎనిమిది నెలలు లేకపోతే ఏడు నెలలు అయితే అవుతుంది మీరు వచ్చి. ఈ ఏడు నెలల గ్యాప్లో ఏమైంది, ఏం చేశారు మీరు? కేసు వరకు చూసారా? ఏమైనా దీని గురించి ఏమైనా రియాక్ట్ అయ్యారా? ఎక్కడ కూడా లేదే. ఉన్న స్టాఫ్ మెంబర్స్ని కండి మొత్తం క్లోజ్ చేయడానికి అయితే ట్రై చేస్తుండ్రు. ఉన్న ఉన్న స్టాఫ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎక్స్క్యూజ్ చేసేస్తారు. ఇంకేముంది అందులో? ఇప్పుడు అది ఇంకా కేసు అనేది ఓల్డ్ అవుతూ అవుతూ ఉన్న కొద్దీ ఏమని చెప్తుందంటే కేసు అనేది ఇక మేమనేది కోర్టు ఒకటే చెప్తుంది, ఇక నుంచి ఈ కేసుని మేమైతే ఇంకా మళ్ళీ రీఓపెన్ అయితే చేయలేము, మళ్ళీ ఇటువంటి కేసుని మళ్ళీ రీఓపెన్ చేసి మా టైం వేస్ట్ అనేది చేసుకోలేమని చెప్పేసి డైరెక్ట్గా ఈ కేసును కొట్టేస్తారు. తప్పు చేసిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడైతే మాత్రం కంప్లీట్గా ఈజీగా ఇట్లా బయట తిరుగుతుండు. మరి తప్పు చేసిన వాడికే అంత అధికారం ఉంటే మరి తప్పు చేయని చేయని వాళ్ళు మంచిగా వాళ్ళ వాళ్ళు ఎట్లా ఎట్లా అసలు ఎట్లా చెప్పాలి మీకు? ఇంకా ఎన్ని రోజులు ఇట్లా సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూనే ఉంది, ఇంతవరకు కూడా జస్టిస్ చేయకపోతే ఎట్లా? ఎన్ని గవర్నమెంట్స్ మారినా, రెండు గవర్నమెంట్స్ మారినా, రెండు గవర్నమెంట్స్ మారినా కూడా మీకైతే అల్లనే ఉంది కదా. ఒకప్పుడు వాగ్దానం చేసిన వాళ్ళు ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఇప్పుడు ఎందుకు ఇట్లా చేస్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవిడెన్సెస్ నాశనం చేసేసారు. దాని ద్వారా మొత్తం ఇది ఇది రావాలి, అది రావాలి, అది చేయాలి, ఇది చేయాలని చెప్పేసి అంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని తర్వాత ఏం చేస్తారు? CBI అప్ప చెప్తాం, అది అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పేసి మళ్ళీ అక్కడ అంటారు. అక్కడ అయిన తర్వాత ఆ దాని తర్వాత మళ్ళీ ఇంకోటి, మళ్ళీ దాని తర్వాత ఇంకోటి, దాని తర్వాత ఇంకోటి, ఇలా కేసుని మొత్తం కంప్లీట్గా మీరు పొడిగిస్తూనే ఉంటారు. కానీ తగ్గించడం మాత్రం ఎవరు చూడు, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. మరి ఇలా ఇలా చేస్తుంది ఇటువంటి పీపుల్ జస్ట్ ఇప్పుడు ఇది కొలిక్కి వస్తున్నాయి మాత్రం ఒక బయటికి మనకి అందరికీ తెలిసి వస్తున్నాయి మాత్రం కొన్నే ఉంటాయి. లైక్ వాళ్ళు అప్రోచ్ అయిన వాళ్ళు కావచ్చు, లేకపోతే బిగ్ పీపుల్ని కలిసిన బిగ్ పీపుల్ అంటే బిగ్ పీపుల్ అది ముచ్చట పక్క పెట్టుకుంటే ఎవరైతే ధైర్యంగా ముందరికి వచ్చి చెప్పే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కేసులు మాత్రమే మనకి ముందరికి వస్తూ ఉంటాయి. ఒకవేళ అది ఒక మారుమూల ప్రాంతంలో జరిగి ఉంటే పరిస్థితి ఏమయ్యింది? అది కంప్లీట్ కొలాప్స్ అయినా ఆ యొక్క కుటుంబానికి జస్టిస్ అనేది జరగకపోతే మొత్తం కంప్లీట్ కొలాప్స్ అయిపోయినట్టే కదా ఇక.
మొన్నటికి మొన్న కర్ణాటకలో జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద వచ్చాడు. అది మళ్ళీ రీఓపెన్ చేసే విధంగా జరుగుతుంది, కానీ అది మాత్రం మళ్ళీ రీఓపెన్ చేయరు, అది అలానే ఉంటుంది. వాళ్ళకి మాత్రం జస్టిస్ జరగదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా అలా అలానే అవుతుంది. ఇంకొక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు చూస్తుంది కోర్టు, తర్వాత ఏం చేస్తారంటే సింపుల్గా మీకు ఏది మనకి ఈ కేసుని మళ్ళీ మేమైతే రీఓపెన్ చేయలేము, సరైన ఎవిడెన్స్ కూడా లేదు కాబట్టి ఈ కేసు కొట్టేయడం అయితే జరిగింది అని చెప్పేసి ఒక చిన్న నోటీస్ అనేది రిలీజ్ చేస్తారన్నమాట జడ్జి గారు. ఖతం, క్లోజ్. జస్టిస్ జరగలేదు. ఎందుకు? ఈ నిర్లక్ష్యం, నిర్లక్ష్యం వల్ల. ఈ అప్పుడు జగన్ గవర్నమెంట్ అలానే చేసింది, ఇప్పుడు వీళ్ళు కూడా అట్లనే చేస్తున్నారు. సింపుల్గా చెప్పేది ఏంటంటే, ఎవరైతే డబ్బు ఉన్న వాళ్ళకి మాత్రమే మీకు గవర్నమెంట్ పనిచేస్తుందా అని అడుగుతున్నాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వశ్చన్, డబ్బు ఉన్న వాళ్ళకి మాత్రమే అంటే లైక్ ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడికి ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే పదే పది నిమిషాలలో కంప్లీట్ ఎవిడెన్స్ అనేది తీసుకొస్తూ ఉంటారే. ఏ నార్మల్ పీపుల్కి మీ యొక్క చట్టాలు వర్తించాయా? నార్మల్ పీపుల్కి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు? వాళ్ళు మీకు డబ్బులు ఇస్తున్నారు, వీళ్ళు మీకు డబ్బులు ఇవ్వట్లేదు. మా సొమ్ము మా సొమ్మే తింటురుగా మీరు, ఒక కామన్ పీపుల్ సొమ్మే కదా మీరు తింటుంది. మరి తింటున్నప్పుడు మళ్ళీ మాకు ఈ న్యాయం చేయమని అడిగితేనే మాత్రం మీకు అదైపోతుంది. ఎందుకు ఇలా చేయడం? ఎందుకు సోకాల్ పీపుల్కి ఒకలాగా, ఇంకో సోకాల్ పీపుల్ ఇంకొకలాగా ఎందుకు చూడడం చెప్పండి? కేసు అనేది ఒక మంచి లెవెల్కు వస్తుంది, న్యాయం జరుగుతుంది అనే మూమెంట్లోకి వచ్చిన తర్వాత కూడా దాన్ని తప్పుడుతో పట్టించాలని చూస్తే ఎలా ఉంటుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ చూసే వ్యూవర్స్ కావచ్చు ఎవరైనా కావచ్చు, కామెంట్ రాస్తూ ఉంటారు, అది ఇది ఇట్లా అట్లా అని చెప్పేసి రాస్తూ ఉంటారు. So and so first of all మీ ఇంట్లో వాళ్ళకి ఇలా జరిగితే మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు? ఫస్ట్ ఫస్ట్ మీ దగ్గర డబ్బులు ఉంటే మీరు కోర్టుకు పోతారు కావచ్చు, లేకపోతే different different kind of things చేసుకుంటారు. At least lower middle class people ఉంటారు, వాళ్ళకి అసలు బయటికి వచ్చి ఇలా జరుగుతుంది న్యాయం అని కూడా తెలియదు. అర్థమైందా? ఇలా చేస్తే ఇలా జరుగుతుంది న్యాయం అని కూడా తెలియదు. అటువంటి పీపుల్స్ వాళ్ళ జీవిత కాలం కూడా వాళ్ళు కుంగిపోయి కృషించిపోయి నాశనం అయిపోయినట్టే కదా. వాళ్ళ బాధ వర్ణాతీతం అయితే ఉంటుంది. అర్థమైందా? వర్ణాతీతం. ఇప్పుడు మనకి ఎవరైతే మనకి విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా హ్యాపీగా తిరుగుతున్నారు కదా, ఎక్కడ విచ్చలవిడితనంగా వాళ్ళైతే ఇచ్చిపెట్టారు, అవసరం లేదు మనకు మంచిగా అయిపోయింది కదా, కేసు అనేది కొట్టుడు పోతుంది అన్న నమ్మకంతో తిరుగుతారు. కేసు అనేది కొట్టుడు పోతుంది, ఎప్పుడు కొట్టుపోతుంది? మీరంటే దరిద్రుల వల్ల కేసు అనేది కొట్టుడు పోతుంది. ఏది మీకు సరైనటువంటి స్టాఫ్ లేరు, సరైనటువంటి దిక్కుమాల రీజన్స్ అని చెప్పి మీరు కేసుని తప్పు తప్పు పట్టించడానికి అయితే ట్రై చేస్తారు. సింపుల్గా చెప్పేది ఏంటంటే ఆ కేసు అనేది ఇంకా ఇంకా నాలుగు సంవత్సరాలు కాదు, ఇంకా పది సంవత్సరాలు కాదు, ఎక్స్క్యూజ్ నేను చెప్తున్నా కదా, ఆ కేసు అనేది ఇంకొక ముందు స్టెప్ అడుగు తీసుకుంటుంది అని అనుకుంటే మాత్రం గతం తప్పుడు తవ్వ పట్టించడం కోసం హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తారు, అది సక్సెస్ అవుతుంది. కేసు అనేది ఎప్పటికైనా కూడా దీనికి జస్టిస్ చెయ్యలేరు ఎనీ గవర్నమెంట్, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవిడెన్సెస్ నాశనం చేశారు కాబట్టే వాళ్ళంతా హ్యాపీగా తిరగలుగుతున్నారు, వీళ్ళు ఇక్కడ కొట్టుకొని వస్తున్నారు. అర్థమైందా? మరి ఇలాంటి సిచ్యువేషన్స్లో, ఇలాంటి దరిద్రమైనటువంటి గవర్నమెంట్లో మరి మేము సహాయం చేస్తామని చెప్పేసి ముందడికి వచ్చింది Pawan Kalyan sir. First first వాళ్ళు ఎంత హోప్స్ పెట్టుకొని ఉంటారు, మీకు రూలింగ్లోకి వచ్చారు, రూలింగ్లోకి వచ్చిన తర్వాత కూడా మీరు జస్టిస్ చేయకపోతే ఎట్లా సార్? నన్ను అడిగితే చెప్పండి సార్, ఎట్లా మీరు ఎట్లా చెప్పండి? ఇంతవరకు ఎనిమిది నెలలు అవుతుంది కదా, ఎనిమిది ఏడు ఏడు నెలలు అవుతుంది కదా, ఈ ఎనిమిది నెలల్లో కూడా మీరు గవర్నమెంట్ని అడగలేకపోయారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ కోర్టుకి మీరు ఇటువంటి పనులు చేస్తే మీకు ఏమైనా ఇష్యూస్ వస్తాయని చెప్పేసి మీరైతే తప్పుకుంటున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మాత్రం తప్పకుండా మీరైతే ఆ కుటుంబానికి జస్టిస్ చేయకపోతే మాత్రం అంతే ఉంటుంది. వాళ్ళు హోప్స్ పెట్టుకుంది మీ మీద. మీరు చెప్పారు కదా మాకు అధికారంలో ఉంటేనే మేము చేయగలుగుతాం ఏదైనా పని అని చెప్పేసి. మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, ఎయిట్ మంత్స్ అవుతుంది, దగ్గర దగ్గర మీకైతే జస్ట్ వన్ ఇయర్ అవుతుంది భయ్యా, ఒక రెండు నెలలు కలిస్తే వన్ ఇయర్ అవుతుంది. మీరు ఏం చేశారు ఈ కేసు నుండి? ఏంది కథ? ఏమైనా చిన్నగా చేసింది ఏమైనా ఉందా చెప్పండి? సరైనటువంటి వనరులు లేవని చెప్పేసి కేసుని కొట్టివేస్తారు. ఇంకొక రెండు నెలలు ఆగితే కంప్లీట్గా ఈ యొక్క కేసు అనేది మాయమైపోతుంది. ఎక్కడ కూడా ఈ యొక్క కేసుకు సంబంధించినటువంటి వివరాలు కూడా దొరకవు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. మీరు అలానే ఉంటారు, వీళ్ళు ఇక్కడనే ఉంటారు, వాళ్ళు అక్కనే ఉంటారు. మళ్ళీ మీరే మీ అంతటా మీరే పవన్ కళ్యాణ్ సార్, మీ అంతటా మీరే వచ్చి ఈ యొక్క కేసుని రీఓపెన్ చేయించండి. తప్పకుండా ఆ యొక్క ఎవరైతే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబ సభ్యులకి న్యాయం చెయ్యాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఎక్కడికి పోతుందో నాకు కూడా తెలియదు, ఎవరు చూస్తారో చూడరో నాకు కూడా తెలియదు. సో వీడియోకి ఇంత గెస్ మరి, బాయ్.